రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి పెద్దిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాజన్న క్షేత్రంలో గత మూడు రోజులుగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు కాషాయ జెండా ఎగురవేయడానికి అత్యంత అనుకూలంగా ఉన్నాయని అభిప్రాయపడ్డారు. వేములవాడ రాజన్నను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా దర్శించుకున్నటువంటి పవిత్ర క్షేత్రమని గుర్తు చేశారు. ఇక పట్టణ సమగ్ర అభివృద్ధికి బీజేపీ ద్వారానే సాధ్యమని వారు పేర్కొన్నారు.
నరేంద్ర మోడీ గారు వేములవాడ పుణ్యక్షేత్రానికి వచ్చిన తర్వాత ఆ దేవాలయం గ్రాఫ్ ఏ ఏ రకంగా పెరుగుతుందో చూస్తూ ఉన్నాం. మోడీ గారు చెప్తా ఉన్నారు టెంపుల్ టూరిజం అని. దేవాలయాలు అభివృద్ధి చేసినట్టయితే కొన్ని వేలాది మందికి ఓ రకంగా ఉపాధి కల్పిస్తూ ఉన్నాం. మరి ఆ ఉపాధిని దూరం చేసే చేసే దిశగా ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. గతంలో రెండు నెలలకు మూడు నెలలకు రాజన్న దర్శనం కల్పిస్తా అని చెప్పి ఇప్పటి వరకు దర్శనం కల్పించే పరిస్థితి లేదు. ఆ పవర్ ప్రజెంటేషన్ కమిటీని కూడా స్థానిక ఎమ్మెల్యే విప్ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా నేను సమ్మక్క జాతర భక్తులకు వచ్చే భక్తులకు రాజన్న దర్శనం కల్పిస్తాను. అది ఈ ఈ రోజు కూడా ఆ దర్శన భాగ్యం కలిగిస్తలేరు. మరి రాజన్నను గతంలో తప్పు పట్టిండు ఆయనే, మరి ఆయన ఏ రకంగా తప్పు పట్టాలో మనం ఒకసారి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. మరి ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలో ఓ సనాతన ధర్మంతోని మనం రోజు భగవంతుని పూజిస్తూ ఉన్నాం. మరి హిందుత్వాన్ని కాపాడే పార్టీని, ఈ దేశాన్ని గౌరవించే పార్టీకి ఓటేసి పూర్తి స్థాయిలో మమ్మల్ని గెలిపిస్తారని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కూడా గెలుస్తామన్న విశ్వాసం ఉంది కనుక ప్రజలు కూడా ఒక్కసారి భారతీయ జనతా పార్టీ మరొక్కసారి కూడా అవకాశం కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి భవ్య.
రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి, అభివృద్ధి ఏంటో మేము చేసి చూపుతామన్న ఒక విధానంతో మీ ద్వారా ప్రజలకు వస్తున్నాం. మేము రేపటి నుండి మా కార్యాచరణ ప్రారంభిస్తున్నాం. ఇరవై ఎనిమిది వార్డులలో అభ్యర్థుల ఎంపిక జరిగింది. పెద్దల సమక్షంలో రేపు ఇక్కడ రాజన్న ఆలయ రాజయ్య ఆలయంలో అవినీతి లేని పారదర్శక యొక్క పాలన ఎట్లుంటుంది, దాన్ని మేము చేసి చూపిస్తామని ఆ దైవం యొక్క సన్నిధిలో మా అభ్యర్థులు అందరితోటి ప్రమాణం చేస్తారు పెద్దలు. అదే రకంగా ఇక్కడున్న మున్సిపాలిటీలను ఏ రకమైన నిధులతోటి ముందటికి పోతున్నాయి, అభివృద్ధి చెందుతున్నాయి, కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో పాటు గౌరవ పార్లమెంటు సభ్యులు తెచ్చే సిఎస్ఆర్ నిధుల ద్వారా ఇక్కడున్న విద్యా వైద్యం మీద ఏ రకమైన దృష్టిని కేంద్రీకరించారు వారు బండి సంజయ్ కుమార్ గారు. వీటన్నింటినీ ప్రజలకు తీసుకుపోతాం. పారదర్శకమైన పాలన, అవినీతి లేని పాలన. గత పది సంవత్సరాలు పాలన చేసిన బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగానైతే అవినీతిని ప్రోత్సహించిందో, ఏ రకంగానైతే ప్రతి వార్డులో నిర్మాణానికి డబ్బులతో కూడుకున్న రాజకీయాలు చేసిందో, అలా కాకుండా ఒక రూపాయి కూడా కరప్షన్ లేకుండా పరిపాలన సాగించే విధంగా రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి, అభివృద్ధి ఏంటో మేము చేసి చూపుతామన్న ఒక విధానం.
రేపు ఉదయం తొమ్మిది గంటలకు రాజన్న గుడిలో వారు దర్శనం చేసుకొని వారి ఆశీస్సులు తీసుకొని అక్కడ జరుగుతున్నటువంటి పనులలో జరుగుతున్న అవకతవకలను, అవినీతి అన్ని కూడా ఒకసారి పర్యవేక్షణ చేస్తాం. ఆ తర్వాత నాలుగవ తేదీన కేంద్ర మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు మొట్టమొదటిసారిగానే వేములవాడ మున్సిపాలిటీలో ప్రచార కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు వస్తూ ఉన్నారు. ఆ రోజున వారి సమక్షంలో నాంపల్లి నుండి వారిని రిసీవ్ చేసుకుంటాం. ఈ సిరిసిల్ల టౌన్లో నాలుగు క్లస్టర్గా ఏర్పాటు చేసినాం. వేములవాడ సారీ వేములవాడలో నాలుగు క్లస్టర్గా ఏర్పాటు చేసినాం. ఒక్కొక్క క్లస్టర్లో ఐదారు వార్డుల నుండి సమీకరణ జరుగుతుంది. అక్కడ ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యాలపైన, గత పాలక మండలి వైఫల్యాలపైన ఛార్జ్షీటును దాఖలు చేస్తాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ మున్సిపాలిటీ గెలిస్తే దీన్ని ఏ విధంగా టెంపుల్ సిటీగా మార్చుతాం, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తాం. రేపు.